హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SABIHA Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా రాజమండ్రి కాజు చికెన్ పకోడాని టేస్ట్ చూసారా? అయితే వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. పక్కా రెస్టారెంట్ స్టైల్లో అద్రిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసేసుకున్నాను. లైక్ మీరు ఇక్కడ బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, విత్ బోన్తో అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే విత్ బోన్తో తీసుకున్నాను. అలాగే స్టార్టింగ్ కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. ఇందులో నేనైతే నార్మల్గా కొంచెం కారం అనేది ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను ఇక్కడ. అలాగే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, లైట్గా పసుపు వేసుకోండి. ఇంకొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ పౌడర్. ఇక్కడ నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. ఒకవేళ మీరు వద్దనుకున్నట్లయితే స్కిప్ చేసేయచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, ఈ విధంగా అనేది మంచిగా మిక్స్ చేసేసుకున్నాక లైక్ ఇక్కడ ఒక 2 నుంచి 3 అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. నేను ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇందులో అయితే ఒక ఎగ్ బీట్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. 3 అవర్స్ నానబెట్టేశాక ఇది ఒకవేళ కావాలనుకుంటే ఓవర్ నైట్ అంతా కూడా పెట్టేసినా ఇంకా చాలా బాగుంటుంది టేస్టీగా. నేనైతే ఇక్కడ ఒక 3 అవర్స్ అనేది పెట్టాను. అలాగే ఇందులో ఒక హాఫ్ లెమన్, ఎక్కువ వేయద్దు ఎందుకంటే ఇక్కడ చేదు అనేది వచ్చేస్తుంది. ఒక హాఫ్ లెమన్ చక్కగా ఇందులో పిండేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో మనకు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కువగానే యాడ్ చేయండి. చూసారు కదా, బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కాజు అయితే వేస్తున్నాను, ఎక్కువ కాకుండా లైట్గా కాజు అయితే వేసి బాగా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసాను. అప్పటిదాకా ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయిందనమాట. అలాగే పక్కన బౌల్లో పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, చికెన్ మనకు కాజు నార్మల్గా కాజు చికెన్ ఇలా సపరేట్గా ఉంటుంది కదా. ఒక కాజు తీసుకొని అలాగే చికెన్ ఇలా చేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా చేసుకొని నార్మల్గా మనం పకోడీ ఎలా వేసుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అలానే వేసుకోవాలన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వేసేసుకోండి ఒక్కొక్కటిగా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగానే వేస్తే మనకు పిండి అనేది సపరేట్గా అస్సలు అవ్వదనమాట. చూస్తారు కదా మీరే, ఇక్కడ చాలా చక్కగా వస్తుంది మనకు పకోడా ఇలా ప్రిపేర్ చేసినట్లయితే. ఇందులో నార్మల్గా కొంచెం చాలామంది బియ్యం పిండి కూడా వేస్తారు, కాకపోతే అలా వేస్తే పకోడా అనేది ఎక్కువగా టేస్ట్ ఉండదు అండ్ అలాగే కొంచెం హార్డ్గా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఇలా వేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేసుకొని ఒక్కొక్కటిగా ఇలా బాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇది మనం స్టవ్ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే ఇది లోపలంతా కూడా మనకు ముక్క అనేది ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మంచి కలర్ వచ్చేంత వరకు కూడా పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగానే చేసుకొని ఇప్పుడు నేను వేరే బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను చక్కగా. ఇలా చేస్తే మనకు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదనమాట. చూసారు కదా, చాలా టేస్టీగా అనేది ఉంటుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే ఇక్కడ మీ అందరికీ కూడా ఒక చిన్న టిప్ చెప్తాను, వినండి. ఈ మనం ఆయిల్ మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటాం కదా, చికెన్ పకోడా ఏదైనా సరే ఉన్నట్లయితే ఈ ఆయిల్ మనకు నాన్ వెజ్ కర్రీలోకి, ఇలా ఎగ్ ఆమ్లెట్స్లోకి, ఇంకా ఎగ్ ఫ్రై ఇలాంటి వాటిల్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అదే ఆయిల్లో ఇంకా కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకొని నేనైతే ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. చేసుకొని మంచిగా దీని మీద వేసేసుకోండి. ఇంకా ఇది పచ్చిమిర్చి కూడా తినేస్తారనమాట, అంత టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొంచెం కాజు అయితే నేను పైన యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలనుకున్నట్లయితే ఈ కాజును కూడా మంచిగా రోస్ట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. చూసారు కదా, రాజమండ్రి కాజు చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.